ములుగు జిల్లాలో కోతులు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ జనాలపై దాడికి పాల్పడుతున్నాయి. వెంకటాపూర్ మండలం కేశవపూర్ గ్రామంలో రాజు అనే వ్యక్తిపై దాడి చేసి చెవిని కొరికి ఎత్తుకెళ్లాయి. తీవ్ర రక్తస్రావం కావడంతో అతన్ని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కోతుల సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు రాజు. మా ఇంటి పక్క మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మందార చెట్టు మధ్యలో చిన్న కోతి పిల్ల ఇరికింది. దాన్ని తీయడానికి నేను కట్టె పట్టుకొని పోయినా. పోతే ఒక పెద్ద కోతి వచ్చి నా మీద చెవు మొత్తం కొరికి పారేసింది. నా పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నది. ఇగో ఈ పక్క మొత్తం కంప్లీట్గా అదురుతుంది, ఆగమాగం అవుతుంది నాకు. నేను ములుగు దవాఖానలో ఉన్నా. ఆ కోతులు చాలా చాలా గుంపుల గుంపులుగా కోతులు ఉన్నాయి. ఒక యాభై అరవై కోతులు ఉన్నాయి. ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు అసలుకే. గ్రామ పంచాయతీ లేదు, సర్పంచ్ లేడు, ఎవ్వరు లేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. గవర్నమెంట్ మీరన్నా కొంచెం ఖచ్చితంగా పట్టించుకోండి, లేకపోతే ఎవరినైనా ఖచ్చితంగా చంపేస్తాయి అంతే. ఇక ఇవాళ నా చెవు పోయింది, రేపు ఇంకొకరి ప్రాణం పోతుంది. చాలామందిని కరిచినాయి కోతులు మా ఊర్లో. చాలామందిని ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా కరిచినాయి. ఎవ్వరు పట్టించుకోకపోతే మా మా అసంటోళ్ళు ఏం కావాలి? పెద్ద పెద్ద జంగల్ లెక్క ఉన్నాయి ఒక్కొక్కరి ఇంటి వెనకాల. ఎవ్వరు కనీసం గ్రామ పంచాయతీలకి ఈ చెట్లు కొట్టండి అంటే కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఆ చెట్లు చేయబట్టే మాకు ఇగో ప్రాణభయం తయారవుతుంది.
కార్యదర్శి కూడా పట్టించుకోవడం లేదు అసలుకే కోతుల గురించి. ఒక్కొక్కరు కట్టెలు పట్టుకొని తిరిగే పరిస్థితి వచ్చింది పట్టపగలు.